IT family, ఈరోజు స్పెషల్గా మేము తిరుపతికి వెళ్తున్నాము. వన్ డే తిరుపతి టూర్ చాలా థ్రిల్లింగ్ ఉంటుంది, సర్ప్రైజింగ్ కూడా ఉంటుంది. One day Tirupati tour one డేలో ఎలా కుదురుతుంది అనేది మొత్తం వీడియో ఎండ్ వరకు చూడండి. చాలా హ్యాపీగా ఉండడానికి ఆ రీజన్ ఏంటి కూడా నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. వన్ డే తిరుపతి టూర్ ఎట్లా వెళ్ళగలుగుతాము, ఎట్లా కుదురుతుంది వన్ డే, అది hyderabad లో ఉండి వన్ డేలో ఎలా కుదురుతుంది అనేది వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. చలో స్టార్ట్ అండి. నేను, మా హస్బెండ్, మా బాబు మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాము. అలా మేము తిరుపతికి వెళ్ళాము అని చెప్పాం కదా, తిరుపతికి రీచ్ అయిపోయాము. అది ఎలా సాధ్యమయ్యింది తిరుపతికి రీచ్ అవ్వడం అంటే, ఇది film nagar లో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం, TTD Venkateswara స్వామి దేవస్థానం అండి. మాకు మనసుంటే మార్గం ఉంటుంది అన్నట్టుగా మా ఛానల్ గ్రోత్ అవుతే తిరుపతి దర్శనం చేసుకోవాలి అని మేము అనుకున్నాము. ఆ దేవుడు మా మా మనసులోని మాట విన్నాడో ఏమో కానీ film nagar లో TTD దేవస్థానం ఉంది అని నాకు తెలిసింది. ఆ తెలిసిన తర్వాత నెక్స్ట్ డేనే ప్లాన్ చేసుకొని మేము వెళ్ళిపోయాము. నాకు మా హస్బెండ్ చాలా సంతోషం అనిపించింది. అంత దూరం వెళ్ళలేని పరిస్థితిలో ఏదో ఒక విధంగా దారి చూపించాడు దేవుడు అని చెప్పేసి మేము స్పాట్లో వెళ్ళిపోయాము. చాలా సంతోషం అనిపించింది. ఇక్కడ కూడా తిరుపతిలో ఉన్నట్టుగానే మెట్లు ఉన్నాయి. సేమ్ తిరుపతిలో ఉన్నట్టుగానే మెట్ల పూజ కూడా చేస్తారు. మొక్కు ఉన్నవాళ్ళు ప్రతి మెట్టుకు బొట్టు పెట్టి మొక్కు తీర్చుకుంటారు కదా, అదేవిధంగా ఈ TTD టెంపుల్లో, film nagar TTD టెంపుల్లో కూడా మెట్ల పూజ కూడా చేసుకుంటారు. నేను మా హస్బెండ్ ఇట్లా మెట్లు ఎక్కి పైకి వెళ్ళిన తర్వాత ఇది గుడి ముందు ఒక పెద్ద గ్రౌండ్ లాగా ఉంటుంది. మరి ఇది గుడి లోపల, గోపురం గుడి లోపల ఇది చుట్టూరుతో గ్రౌండ్ లాగా ఉంటుంది. గుడి ఎంటర్ అయిన తర్వాత నేను కింద ఎలా ఉంటుంది అనేది ఒక వీడియో క్లిప్ యాడ్ చేస్తున్నాను. మెట్ల నుంచి కింది వరకు ఈ విధంగా ఉంటుంది. గుడి పక్కన మేము గుళ్ళకి ఎంటర్ కాకముందు బయట మొత్తం ఒక హాల్ లాగా ఉంటుంది. మొత్తం ఇట్లా సరౌండింగ్ కాళ్ళు కడుక్కోవడానికి అంతా ఉంటుంది. మా హస్బెండ్ మా బాబు ఇద్దరు కూడా కాళ్ళు కడుక్కుంటున్నారు. వాళ్ళు కడుక్కున్న తర్వాత నేను కాళ్ళు కడుక్కొని గుళ్ళోకి ఎంటర్ అయిపోయాము. గుళ్ళోకి ఎంటర్ అయిన తర్వాత అక్కడ దర్శనానికి మేము లైన్లో నించున్నాము. మేము వెళ్ళిన రోజు చాలా రష్ ఉండేది, హాలిడే ఉండేది. ఆ రోజు మేము వెళ్ళిన రోజు హాలిడే రోజు వెళ్ళాము, చాలా రష్ ఉండేది. కొంచెం టైం పట్టింది, బట్ చాలా మంచి ప్రశాంతం అనిపించింది గుడి వెళ్ళగానే. ఇదంతా కూడా బయట, గుడి బయట అండి. ఇప్పుడు చూపిస్తున్నాం కదా గోపురం తలుపు, ఆ లోపలికి వెళితే కనుక మనకి దేవుడి గుడి గోపురం అదంతా కనిపిస్తుంది. ఆ గోపురం లోపల నుంచి మళ్ళీ దేవుడి గుడి, మళ్ళీ ఒక మనకి ఆలయం కనిపిస్తుంది. ఇదంతా మళ్ళీ గుడి లోపల ఇదంతా చుట్టూరుతో ఉన్న హాల్ అండి. ఇది పెద్దగా ఉంటుంది. దర్శనం మేము గుడిలోకి వెళ్ళేసి దర్శనం చేసేసుకున్న తర్వాత బయటికి వచ్చేసి ప్రసాదం తీసుకుందామని లైన్లోకి వెళ్తున్నాము. మా హస్బెండ్ మా బాబు చూడండి అక్కడ ఇది గుడి గోపురం చూపించు అని మా హస్బెండ్ చెప్తున్నారు. అలా గుడి గోపురాన్ని నేను రికార్డింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి బారికేడ్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ బారికేడ్స్ అన్నీ కూడా 12:30కి అన్నదానంకి సంబంధించిన టికెట్స్ ఇస్తారంట. ఈ లైన్లో నించుంటే 12:30కి టికెట్స్ ఇస్తారు, అప్పుడు టికెట్స్ తీసుకోవాలి. ఇంకా మేము దర్శనం చేసుకునేటప్పుడు టైం అవ్వలేదు, అందుకే లైన్లో ఎవరు నించోలేదు. దర్శనం చేసుకొని గుడి మొత్తం చూసేసి మేము ప్రసాదం తీసుకుందాం అనేసి లైన్లో వెళ్తున్నాం. నేను మా హస్బెండ్ మా బాబు ముగ్గురం కూడా అలా లైన్లో నించొని ప్రసాదం తీసుకొని పక్కకు వచ్చేసాము. ప్రసాదం తీసుకునే అంత సేపట్లో అన్నదానం టికెట్లు ఇచ్చే లైన్ కూడా ఓపెన్ చేసేసారు. ఓపెన్ చేసిన 5-10 నిమిషాల్లో చూడండి జనాలు ఎంతమంది నించున్నారు లైన్. ఇదంతా పెద్ద లైన్ కూడా మొత్తం అన్నదానంకి సంబంధించిన టికెట్స్ ఇచ్చే లైన్, పక్కన లైన్ ప్రసాదం లైను, ఈ పక్కన లైను అన్నదానం టికెట్స్ ఇచ్చే లైను. అక్కడ నించొని ప్రసాదం తీసుకొని పక్క లైన్లో వెళ్ళేసి అన్నదానానికి సంబంధించిన టికెట్లు కూడా తీసుకొని మేమిద్దరం పక్కకు వచ్చేసాము. 12:30 నుంచి 1:30 వరకు మనకి టికెట్స్ ఇచ్చారు. 1:30 నుంచి అన్నదానం అనేది టైం స్టార్ట్ చేశారు. ఆ 1:30 గ్యాప్లో మేము బయట గుడి ముందు కూర్చొని కొంచెం ఫోటోషూట్స్ తీసుకొని ఇక్కడ కొబ్బరికాయ కొట్టే స్థలము, కొబ్బరికాయ మేము కూడా కొట్టేసి అక్కడ ఒక క్లిప్ తీసుకున్నాము. ప్రసాదం తినేసి ఫొటోస్ తీసేసుకొని ఎక్కడైతే అన్నదానం పెడతారో అనే ప్లేస్కి మేము బ్యాక్ వెనక నుంచి వెళ్ళాలి, గుడి వెనక నుంచి. అలా గుడి వెనక నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోయాము. TTD గుడిలో ప్రతిరోజు 8 నుంచి 9:30 మధ్యలో టిఫిన్ కూడా పెడతారు. మధ్యాహ్నం 1 నుంచి 3 గంటల మధ్య అన్నదానం కూడా చేస్తారంటండి. చాలా మంచి అనిపించింది నాకైతే. ఆ రోజు మేము వెళ్ళిన రోజు దగ్గర దగ్గర 300 నుంచి 2000 మధ్యలో జనాలు వచ్చారు, ఇంకెక్కువే వచ్చారు జనాలు. చూడండి జనాలు ఎంతగా ఉన్నారో. ఇప్పుడు యాక్చువల్లీ ముందే పెడతారంట ఫుడ్, గుడి ముందు సైడే. జనాలు ఎక్కువ రావటంతో ప్లేస్ సరిపోదేమో అని చెప్పి గుడి వెనక ఆ టెంట్ వేసి అలా నేను చేతిలో చూడండి టికెట్స్ చూపిస్తున్నాను, అది అన్నదానం టికెట్. ఇది ఇలా టెంట్ అరేంజ్మెంట్ చేసి జనాలు ఎక్కువ ఉన్నారని చెప్పేసి అక్కడ ఆ రోజు పెట్టారు. దేవుడి ప్రసాదం దొరకడం చాలా అదృష్టం. మేమైతే చాలా సంతోషకరంగా ఫీల్ అయ్యాము దేవుడి ప్రసాదం దొరకడము. ఫస్ట్గానే వెళ్ళాం కాబట్టి తొందరగానే మాకు దొరికింది. ఇంకా వెనుక చాలామంది చాలా జనాలు నించున్నారు. దేవుడికి చాలా ధన్యవాదాలు. ఇది తిరుపతిలో లాగానే ఇక్కడ కూడా పుష్కరిణి ఉంది, అంటే గుండం.
అది గుడి ఏమేమి ఉంది అని మొత్తం చూపించడానికి నేను ఇది కూడా రికార్డ్ చేసుకున్నాము. చిన్నగా గుండం కూడా ఉంది ఇక్కడ. గుండం పక్కనే అట్లాగే ముందుకు వచ్చేసిన తర్వాత మీకు మళ్ళీ ఇక్కడ కూడా ఒక చిన్నగా కొబ్బరికాయలు కొట్టుకోవడానికి ఒకటే దగ్గర జనాలు కుమ్ముకుడు కూడా ఇబ్బంది అవుతుందని ఇక్కడ కూడా ఇంకో విధంగా కొబ్బరికాయ కొట్టడానికి స్థలం ఏర్పాటు చేశారు. ఇది కనిపిస్తున్నాయి కదండి వెంకటేశ్వర స్వామిది నామాల స్టాండ్. అంటే కింది నుంచి చూస్తే మనకి వెంకటేశ్వర స్వామి నామాలు ఉంటాయని నేను చూపిస్తున్నాను. ఇక్కడ ఇది మెట్ల దారి, మెట్లు ఎలా ఉన్నాయి ఏందని మళ్ళీ ఒకసారి దర్శనం అంతా ఫుడ్ అంతా అన్నం అంతా తినేసి దర్శనం చేసుకొని మేము ఇంటికి రావడానికి స్టార్ట్ అయిపోయాము. ఇది ఇలా ఉంటుంది గుడి ముందు, ఇదంతా ఇలా ఉంటుంది. దర్శనం చాలా బాగా జరిగింది. అన్నం తినేసాము. మళ్ళీ కొద్దిసేపు అక్కడ కూర్చొని మనశ్శాంతిగా అనిపించింది. దేవుడా అందరూ చల్లగా ఉండేటట్టు చూడు తండ్రి అని దండం పెట్టుకొని మేము ఇంటికి బయలుదేరాము. గుడి address film Nagar, road number 84, Tirumala Tirupati Devasthanam, TTD దేవస్థానం అండి. ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాము. నేనైతే చాలా సంతోషకరంగా ఫీల్ అయ్యాను. పైనుంచి దేవుడి నామాలు కనిపించలేదు కదా, ఇది దేవుడి నామాలండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.